అయితే ఆయనతో ఉన్నటువంటి వానరులు కాని, బోయవాడైన గుహుడు కాని, లేదా నరులు కాని, మహర్షులు కాని, రాముడు ఎంత పూజింపబడ్డాడో అంతగా పూజింపబడిన వాళ్ళు మీకు రామాయణంలో కనపడరు. ఒక్క హనుమ వినా. ఒక్క హనుమ మాత్రం బాలకాండలో కనపడరు, అయోధ్యకాండలో కనపడరు, అరణ్యకాండలో కనపడరు. అప్పటికి రామాయణంలో 3 కాండలు అయిపోయాయి. 7వ కాండైన ఉత్తరకాండ దక్షిణ దేశంలో ఎక్కువ మంది చదవరు. 6 కాండలలో 3 కాండలు అయిపోయిన తర్వాత 4వ కాండలో కిష్కింధకాండలో హనుమ కనపడతారు. 4వ కాండలో కనపడినటువంటి హనుమ యథార్థమునకు రామచంద్రమూర్తి ఎంత పూజింపబడతారో హనుమ కూడా అంతగానూ పూజింపబడతారు. ప్రతి గ్రామం ముందు కూడా 50 ఏసి 60 ఏసి అడుగుల ఎత్తు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క మూర్తులు పెట్టబడి ఉంటాయి. ఆబాలగోపాలం చేత ఆరాధింపబడేటటువంటి దైవం హనుమ. రామచంద్రమూర్తి తర్వాత మళ్ళీ రామాయణంలో ఆ స్థాయిని పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది హనుమ వినా ఇంకొకరు కారు.